neethi kathalu TV.
Ramapuram అనే గ్రామంలో రాజారెడ్డి, మల్లమ్మ దంపతులుండేవారు. వారికి పిల్లల్లేరు. కాని ఉన్నంతలో తృప్తిగా బ్రతికేవారు. రాజారెడ్డికి వ్యవసాయం అంటే ప్రాణం. మల్లమ్మకు ఇంటి నిర్వహణలో ఎంతో నేర్పుంది. ఒకనాడు రాజారెడ్డి అత్యవసరంగా డబ్బవసరమై ఊర్లోని వడ్డీ వ్యాపారి సుబ్బయ్య దగ్గరకు వెళ్తాడు. సాయంకాలం వేళ సూర్యుడు అస్తమిస్తున్నాడు. పక్షులు గూళ్లకు చేరుతున్నాయి. ఇంటి ముందు అరుగు మీద రాజారెడ్డి తల పట్టుకుని దిగులుగా కూర్చొనున్నాడు. లోపల నుండి మల్లమ్మ చేతిలో కిరోసిన్ లాంతర్ పట్టుకుని బయటకొచ్చింది. మల్లమ్మ లాంతర్ని అరుగు మీద పెడుతూ, ఏవండి, పొద్దుగూకిపోయింది, ఇంకా అరుగు మీద అలా దిగులుగా కూర్చున్నారేంటి? గాలి కూడా చల్లబడుతోంది. కాళ్ళు కడుక్కొని లోపలికి రండి. వేడి వేడి అన్నం, మీకిష్టమైన గోంగూర పచ్చడి చేశాను.
ఆకలిగా లేదు మల్లమ్మ. నా గొంతులో పచ్చి మంచినీళ్ళు కూడా దిగటం లేదు. ఆ గోంగూర పచ్చడి రుచి చూసే అదృష్టం నాకింకా ఎన్నాళ్ళుంటుందో ఏమో.
అదేంటండి అలా అశుభంగా మాట్లాడుతున్నారు? పొద్దున బండి కట్టుకుని పట్నం వెళ్ళొస్తానని, ఎద్దులకు కొత్త గజ్జులు, వ్యవసాయానికి పనిముట్లు తెస్తానని ఎంతో ఉత్సాహంగా వెళ్లారు కదా. దారిలో ఏమైనా జరిగిందా? ఎవరైనా ఏమైనా అన్నారా?
ఎవ్వరూ ఏమీ అనలేదు మల్లమ్మ. నా కర్మగాలి నేనే అనకూడని మాట అన్నాను, చేయకూడని సంతకం చేశాను. నా అమాయకత్వమే నాకు శత్రువుగా మారింది.
సంతకం చేశారా? ఎవరి దగ్గర? ఆ వడ్డీ వ్యాపారి సుబ్బయ్య దగ్గరేనా? అసలే ఆయన మంచివాడు కాదని, నోట్లో నాలుక లేని వాళ్ళని నిలువున ముంచేస్తాడని ఊరంతా కోడై కూస్తూ ఉంది కదా. ఆయన దగ్గరికి ఎందుకెళ్లారండి? మనకున్న కొద్దిపాటి పొలం మీద ఆ వచ్చే ఆదాయం చాలదనా?
చాలటం లేదే మల్లమ్మ. మొన్నటి గాలివానకి పైరు సగం దెబ్బతింది. చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. మళ్ళీ పంట వెయ్యాలంటే విత్తనాలకి ఎరువులకి డబ్బు కావాలి. అందుకే గత్యంతరం లేక ఆయన గడప దొక్కాను.
సరే, అవసరానికి అప్పు చేయడం తప్పు కాదు. కాని సంతకం పెట్టే ముందు ఆ కాగితంలో ఏముందో చదవలేదా?
చదవడానికి ప్రయత్నించాను మల్లమ్మ. కాని సుబ్బయ్య తన తియ్యటి మాటలతో నన్ను మభ్యపెట్టాడు. రాజారెడ్డి, మనూర్లో నీలాంటి నిజాయితీపరుడు ఎవ్వరూ లేరు. నీకు డబ్బివ్వడానికి నాకేం అభ్యంతరం లేదు. కాని వ్యాపారం అన్నాక చిన్న చిన్న పద్ధతులుంటాయిగా, ఒక చిన్న షరతు అన్నాడు.
ఆ ముసలి నక్క షరతు పెట్టిందంటే అందులో ఏదో పెద్ద మోసం ఉండే ఉంటుంది. ఏం షరతది?
డబ్బు తీసుకో, కాని వచ్చే పౌర్ణమి నాటికి తీర్చకపోతే నీ ఇంటి ముందు నిలబడితే కంటికి కనిపించేదంతా నాకే చెందుద్ది అని ఒక కాగితం మీద రాసి దాంతో సంతకం చేయమన్నాడు.
అప్పుడు నా బుర్ర పనిచేయలేదు. 10 రోజుల్లో ఎట్టాగైనా బాకీ తీర్చేయచ్చు అనుకున్నాను.
అయ్యో, ఎంత పని చేశారండి! వచ్చే పౌర్ణమికి ఇంకా 10 రోజులే ఉంది కదా. ఈ 10 రోజుల్లో 1000 రూపాయలు ఎలా పుడతాయి? అయినా ఇంటి ముందు నిలబడితే కంటికి కనిపించేదంతా అంటే మన పొలం, మన తోట, మన పాడావులు, చివరకు మన ప్రాణంగా చూసుకునే ఈ ఇల్లు అన్నీ మన ఇంటి ఎదురుగానే కదా ఉన్నాయి. ఆయన పథకం ప్రకారం ఇవన్నీ ఆయన పరమే కదా.
అదే కదా మల్లమ్మ నా బాధ కూడా. అప్పుడాయన మాటల గారడీలో పడిపోయి సరేలే అనుకున్నాను. కాని తీరా ఇంటికొచ్చాక తెలిసింది నాకు పట్నంలో రావాల్సిన బాకీలప్పుడే రావని. ఆ వర్తకుడు ఇంకో నెల రోజులు గడువు అడిగాడు. ఇప్పుడు ఆ సుబ్బయ్య రేపు ఉదయాన్నే పంచాయతీ పెట్టి మన ఆస్తిని జప్తు చేస్తానంటాడు. సాయంత్రం దారిలో గెలిచి రేపు సిద్ధంగా ఉండు రాజారెడ్డి, నీ ఇల్లు ఖాళీ చేయాల్సిందేనని హెచ్చరించాడు.
ఎంత ధైర్యం అతనికి! కష్టంలో ఉన్నవాడిని ఆదుకోవాల్సింది పోయి ఇలా గొంతుకొస్తాడా? పోని ఆస్తి పోతే పోయింది, మనం కూలి పని చేసుకునైనా బతుకుదాం. కానీ ఇలా మోసపోయి పరువు పోగొట్టుకుని బతకడం నాకిష్టం లేదు.
ఇప్పుడు నేనేం చేయగలను? సంతకం పెట్టానుగా.
మల్లమ్మ కాసేపు మౌనంగా ఆలోచించి తొందరపాటు నిర్ణయం తీసుకున్నారు. సరే, జరిగిందేదో జరిగింది. ఇప్పుడు ఏడ్చి ప్రయోజనం లేదు. ఆ సుబ్బయ్య రేపు పంచాయతీకొస్తాడా?
అవును, రేపుదయం గ్రామ పెద్ద రామయ్య గారి సమక్షంలో పంచాయతీ. ఆ పత్రం చూపించి మన ఆస్తిని లాక్కుంటాడు. నేను ఊరి విడిచి వెళ్ళిపోవాల్సిందేనో ఏమో.
ఊరు విడిచి వెళ్లాల్సిన పని లేదు. మనమేమీ తప్పు చేయలేదు. ఆ సుబ్బయ్యది నక్క జిత్తులైతే నాది కుందేలు తెలివి. మీరు ధైర్యంగా ఉండండి. రేపు పంచాయతీకి నేను కూడా వస్తాను.
నువ్వా? వద్దు మల్లమ్మ, ఆడవాళ్ళు రచ్చబండ మీదకి రావటం బాగోదు. పైగా ఆ సుబ్బయ్య నోరు మంచిది కాదు. నిన్నేదైనా మాట అంటే నేను భరించలేను. 10 మందిలో నిన్ను చులకం చేస్తాడు.
పరువు పోయాక భరించడానికి ఏముంటుంది? నా మాట వినండి. రేపు పంచాయతీలో మీరు మౌనంగా ఉండండి. నేను అడిగిన దానికి మాత్రమే జవాబు చెప్పండి. ఆ సుబ్బయ్య సంగతి నేను చూసుకుంటాను. ధర్మం మన వైపు ఉన్నప్పుడు భయపడాల్సిన పనే లేదు.
ఏం చేస్తావు మల్లమ్మ? ఆయన దగ్గర నా వేలిముద్రన్న సంతకం ఉంది. మనం న్యాయంగా ఓడిపోయాం.
న్యాయం ధర్మం వైపే ఉంటుంది, మోసం వైపు కాదు. ఆ పత్రంలో ఏముందో నాకు సరిగ్గా అర్థమైంది. అందులోని ఒక్క ముక్కే మనల్ని కాపాడబోతుంది. మీరు భోజనం చేసి ప్రశాంతంగా పడుకోండి. రేపు ఉదయం ఆ సుబ్బయ్యకి తగిన బుద్ధి చెబుదాం. మరుసటి రోజు ఉదయం ఊరి మధ్యలో ఉన్న రచ్చబండ వద్ద జనసందడి. గ్రామ పెద్దలు సుబ్బయ్య, రాజారెడ్డి, మల్లమ్మ ఇంకా గ్రామస్తులు సమావేశమయ్యారు. సుబ్బయ్య దర్జాగా కాలు మీద కాలు వేసుకుని కూర్చొనున్నాడు. గ్రామ పెద్ద రామయ్య గంభీరంగా,
అందరూ నిశ్శబ్దంగా ఉండండి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీద పంచాయతీ. రాజారెడ్డి సుబ్బయ్య నీ మీద ఫిర్యాదు చేశాడు. నువ్వు తీసుకున్న అప్పు తీర్చలేదని, గడువు ముగిసిందని, ఒప్పందం ప్రకారం నీ ఆస్తిని స్వాధీనం చేసుకుంటున్నానని అన్నాడు. ఇది నిజమేనా?
నిజమే పెద్దయ్యా, నేను గడువులోపు డబ్బు కట్టలేకపోయాను. నాకు ఇంకొంచెం సమయం ఇస్తే కట్టేస్తాను. ఏమిటి సమయమా? ఇంకా ఎంతకాలం? వ్యాపారం అంటే మాట మీద నిలబడాలి. చూశారా పెద్దలారా, ఆయనే ఒప్పుకుంటున్నాడు. నా దగ్గర పత్రం కూడా ఉంది. గడువు దాటితే ఇంటి ముందు నిలబడితే కంటికి కనిపించేదంతా నాకే చెందుద్దని స్పష్టంగా రాసుంది. ఇందులో దాపరికమేమీ లేదు.
అందులోని ఒక గ్రామస్తుడు గుసగుసగా,
పాపం రాజారెడ్డి ఆ సుబ్బయ్య వల్ల చిక్కుకున్నాడు. మొన్నటికి మొన్న రంగయ్య పొలం కూడా ఇట్టాగే పోయింది. అవును, సుబ్బయ్య అప్పిస్తే ఆస్తి పోయినట్టే. కానీ సంతకం పెట్టాక ఏం చేయగలం?
మల్లమ్మ ధైర్యంగా ముందుకొచ్చి, నమస్కారం పెద్దయ్యా, నా భర్త అమాయకుడు, ఆయన మాట తప్పని మనిషి. కాని ఈ ఒప్పందంలో చిన్న చిక్కుముడుంది. దాన్ని విడదీస్తేనే అసలు నిజం తెలుస్తుంది.
యమ్మా, ఆడదానివి నీకేం తెలుసు? ఇక్కడ పెద్ద మనుషులు మాట్లాడుతున్నారు, నువ్వు లోపలికి వెళ్ళు. చిక్కుముడి లేదు, ఏమీ లేదు. సంతకం పెట్టాడా లేదా అంతే నాకు కావాల్సింది. సుబ్బయ్య గారు, నా భార్యని మీరు అమర్యాదగా మాట్లాడబాకండి. సుబ్బయ్య ఆగు. మల్లమ్మ రాజారెడ్డి భార్యగా ఇక్కడుంది. ఆ ఆస్తిలో ఆమెకు కూడా భాగం ఉంది. ఆమె చెప్పేది వినటం మన ధర్మం. మల్లమ్మ, నువ్వు చెప్పు.
సుబ్బయ్య గారు శాంతించండి. సంతకం పెట్టారు, కాదనడం లేదు. కాని మీరు రాసుకున్న ఒప్పందాన్ని సరిగ్గా అమలు చెయ్యాలి కదా. మీ తెలివితేటల మీద మీకే నమ్మకం లేదా?
మల్లమ్మ, నువ్వు ఏం చెప్పదలుచుకున్నావో సూటిగా చెప్పు.
పెద్దయ్య, సుబ్బయ్య గారి ఒప్పందం ప్రకారం రాజారెడ్డి ఇంటి ముందు నిలబడితే కంటికి కనిపించేదంతా సుబ్బయ్యకు చెందుతుంది, అంతే కదా?
అవును, అక్షరాలా అది. రాజారెడ్డి ఇంటి ముందు నిలబడితే ఎదురుగా ఉన్న సారవంతమైన పొలం, ఆ పక్కనున్న మామిడి తోట, ఆ పాడి ఆవులు అన్నీ కనిపిస్తాయి. అవన్నీ నావే. ఇప్పుడే వెళ్ళి జెండా పాతేస్తాను.
మల్లమ్మ చిరునవ్వుతో, తొందరపడకండి సుబ్బయ్య గారు, ఒప్పందం ప్రకారం ఇంటి ముందు నిలబడితే అని ఉంది. కాని ఎటువైపు తిరిగి నిలబడాలి అనేది రాయలేదు కదా. అయినా మనం అక్కడికి వెళ్లి చూస్తేనే కదా అసలు విషయం తెలిసేది.
ఇంకెవరు నిలబడాలి? రాజారెడ్డి నిలబడాలి, లేదా నేను నిలబడాలి? ఎవరైనా సరే పదండి వెళ్దాం. నా ఆస్తి నేను తీసుకోవడానికి నాకేమీ భయం లేదు. సరే, మల్లమ్మ చెప్పిన దాంట్లో న్యాయం ఉంది. పదండి, రాజారెడ్డి ఇంటికి వెళ్దాం.
అందరూ రాజారెడ్డి ఇంటికి చేరుకున్నారు. రాజారెడ్డి ఇల్లు ఊరి చివరుంది. ఇంటి ముందు పెద్ద ఖాళీ స్థలం, ఆ తర్వాత పచ్చని పొలాలు ఉన్నాయి. సుబ్బయ్య ఉత్సాహంగా పొలం వైపు చూపిస్తూ,
ఇదిగోండి పెద్దయ్యా, నేనిక్కడ ఇంటి గుమ్మం ముందు నిలబడ్డాను. నాకు ఎదురుగా ఆ పచ్చని పొలం కనిపిస్తుంది, ఆ పక్కన తోట కనిపిస్తుంది. ఒప్పందం ప్రకారం అవన్నీ నావే. రాజారెడ్డి, మల్లమ్మ, ఇప్పుడే మీ సామాన్లు సర్దుకొని ఖాళీ చేయండి. ఈ రాత్రే ఇక్కడ నా మనుషులు కాపలా ఉంటారు. మోసపోయాను మల్లమ్మ, ఇంక మనకి దారి లేదు, మనం రోడ్డున పడ్డాం.
మల్లమ్మ గట్టిగా అందరికీ వినిపించేలా, ఆగండి సుబ్బయ్య గారు, మీరంత తొందరపడితే ఎలా? మీరు నిలబడింది ఎక్కడా?
సుబ్బయ్య విసుగ్గా,
ఎన్నిసార్లు చెప్పాలి? ఇంటి గుమ్మం బయట, అరుగు కింద అంటే ఇంటి ముందేగా.
ఒప్పందంలో ఇంటి ముందు అనుంది కాని ఇంటి బయట అని లేదు కదా. పదాలకు చాలా అర్థాలుంటాయి సుబ్బయ్య గారు. సుబ్బయ్య అర్థం కాక,
ఇంటి ముందంటే ఇంటి బయటే కదా. పిచ్చివాగుడు ఆపు, నా సహనాన్ని పరీక్షించకు.
కాదు సుబ్బయ్య గారు, నా భర్త రాసిచ్చిన పత్రంలో ఇంటి ముందు అనే మాటుంది. మా ఇంటికి ముందు భాగం అంటే ద్వారం. మీరు ఇంటి లోపల నుండి బయటికి చూస్తారా లేక బయట నుండి లోపలికి చూస్తారా అన్నది స్పష్టంగా లేదు, అక్కడ తెలియచేయలేదు. ముందు అనే పదానికి ఎదురుగా అనే అర్థం కూడా వస్తుంది.
మల్లమ్మ, నువ్వు చెప్పేది మాకు అర్థం కావటం లేదు, కాస్త వివరంగా చెప్పు.
పెద్దయ్య, ఇంటి ముందు నిలబడడం అంటే ఇంటి వైపు తిరిగి నిలబడడం అని కూడా అర్థమొస్తుంది కదా. మనం దేవుడి గుడికి వెళ్తే గుడి ముందు నిలబడ్డాం అంటాం, అంటే గుడి వైపు చూస్తున్నట్టే కదా. గుడికి వీపు చూపిస్తే గుడి ముందున్నట్టు కాదు కదా.
ఇదంతా ఒట్టి మాటల గారడి. నేను బయట నిలబడి నా ఇష్టం వచ్చిన వైపు చూస్తాను, నాకు పొలాలు కనిపిస్తున్నాయి.
మీ ఇష్టం కుదరదు సుబ్బయ్య గారు. ఒప్పందం అంటే ఒప్పందమే. రాజారెడ్డి ఇంటి ముందు నిలబడితే అని రాశారు అంటే రాజారెడ్డి గారి ఇంటి వైపు తిరిగి నిలబడితే అని కూడా అర్థమొస్తుంది కదా. మీరిప్పుడు మా ఇంటి వైపు తిరిగి నిలబడండి, అప్పుడు న్యాయం జరుగుతుంది. గ్రామ పెద్ద రామయ్య సైగ చేయడంతో సుబ్బయ్య అయిష్టంగానే ఇంటివైపు తిరిగి నిలబడ్డాడు. ఇప్పుడు చెప్పండి సుబ్బయ్య గారు, మీరు మా ఇంటి వైపు తిరిగి మా ఇంటి ముందు నిలబడ్డారు, మీకేం కనిపిస్తోంది? నిజం చెప్పండి. సుబ్బయ్య విసుగ్గా పళ్ళు కొరుకుతూ,
ఏం కనిపిస్తుంది? నీ ఇల్లు, ఈ పాత గోడలు, ఆ గడప పైన కప్పు, ఇవే కనిపిస్తున్నాయి.
అద్భుతం పెద్దయ్య, విన్నారా? ఒప్పందం ప్రకారం మా ఇంటి ముందు నిలబడితే ఆయనకు మా ఇల్లు, పాత గోడలు, గడప మాత్రమే కనిపిస్తున్నాయి. కాబట్టి ఆయన ఆ పాత గోడలను, ఇంటిని మాత్రమే తీసుకోవచ్చు, కానీ పొలాన్ని కాదు. ఎందుకంటే ఆయన ఇంటి వైపు చూస్తున్నాడు, పొలం ఆయన వెనుక వైపు ఉంది. వెనుక ఉన్నది కనిపించేది కాదు కదా. ఒప్పందంలో కనిపించేదంతా అని రాశారు కదా. గ్రామస్తులు నవ్వుతూ ఆశ్చర్యంగా,
భలే చెప్పావు మల్లమ్మ. హౌరా, నిజమే కదా. ఇంటి ముందు నిలబడి ఇంటేపు చూస్తే ఇల్లు కనిపించింది గాని పొలం ఎట్టా కనిపించుద్ది? సుబ్బయ్యకే చుక్కలు చూపించింది. కాదు కాదు, ఇది మోసం. నేను ఇంటి బయట నిలబడి పొలం వైపు చూస్తాను, అప్పుడది ఇంటి ముందే కదా అవుద్ది.
అలా చేయడానికి వీల్లేదు. మీరు పొలం వైపు తిరిగితే మీరు పొలం ముందు నిలబడినట్టు అవుతుంది. కానీ పత్రంలో ఇంటి ముందు నిలబడాలి అనుంది. ఇంటికి వీపు చూపించి నిలబడితే అది ఇంటి ముందు ఎలా అవుతుంది? రాజారెడ్డి ఆశ్చర్యంగా మల్లవ్వ వైపు చూస్తూ ముఖంలో వెలుగుతో,
మల్లమ్మ, నిజమే కదా, నా బుర్రకి తట్టనే లేదు.
గ్రామ పెద్ద రామయ్య ఆలోచించి నవ్వాపుకుంటూ,
సుబ్బయ్య, మల్లమ్మ వాదనలో తిరుగులేని న్యాయం ఉంది. ఇంటి ముందు నిలబడడం అంటే ఇంటికి అభిముఖంగా నిలబడ్డం, అదే సరైన పద్ధతి. అలా నిలబడినప్పుడు కేవలం ఇల్లు మాత్రమే కనిపిస్తుంది. కావాలంటే ఆ పాత ఇల్లు తీసుకో, దాంతో నీ బాకీ చెల్లిపోయినట్టే.
సుబ్బయ్య కుతంత్రంతో,
సరే, మీరందరూ ఏకమయ్యారు, పోనివ్వండి. నేను ఇంటి గడప మీద నిలబడి బయటకు చూస్తాను. అప్పుడు నేను ఇంటికి ఆనుకునే ఉన్నాను కదా, అప్పుడు నాకు పొలం కనిపిస్తుంది కదా.
సంతోషం సుబ్బయ్య గారు, గడప మీద నిలబడండి. కానీ ఒక చిన్న విషయం, ఆ గడప మా ఇంటికి సరిహద్దు. గడప దాటి లోపలికొస్తే అది మా ఇల్లు, గడప దాటి బయటికి వెళ్తే అది ఊరి స్థలం. మీరు గడప మీద నిలబడితే మీరు మా ఇంట్లోనూ లేరు, బయట కూడా లేరు. త్రిశంకు స్వర్గంలో ఉన్నట్టే. సుబ్బయ్య అసహనంగా చెమటలు కక్కుతూ,
అమ్మో, ఈవిడితో వేగలేం, సామాన్యురాలు కాదేమే. సరే, నాకు ఇల్లు వద్దు, పొలం వద్దు, నా 1000 రూపాయలు వడ్డీతో సహా ఇస్తే చాలు. నా ప్రాణం విసిగించకండి.
ఆ మాటకి రండి. అప్పు తీర్చడానికి మేము ఎప్పుడూ సిద్ధమే. కానీ మీరు గడువు అవ్వకముందే మోసపూరిత ఒప్పందంతో మా ఆస్తిని కాజేయాలని చూశారు. దానికి పరిహారం ఎవరు చెల్లిస్తారు?
ఏమిటి పరిహారమా? నేనా? నేనెందుకు చెల్లించాలి? నేనే బాధితునిక్కడ.
అవును, ఈరోజు మా పరువు తీశారు, మా ఆస్తి మీద కన్నేశారు, ఇప్పుడు పంచాయతీ దాకా తెచ్చారు. మీ అత్యాశ వల్ల నా భర్త నిన్నటి నుండి అన్నం ముట్టుకోనే లేదు. దానికి వెల కట్టగలరా? పరువు పోతే తిరిగి వస్తుందా?
మల్లమ్మ, వదిలి, మనకి గొడవలొద్దు. ఆయన అప్పు ఆయనకిచ్చేద్దాం, మన నిజాయితీగా బతుకుదాం.
ఆగండి సుబ్బయ్య గారు, మీరు అప్పిచ్చేటప్పుడు రాసుకున్న ఆ కాగితం ఇవ్వండి. అది చింపివేసి కొత్తగా కేవలం డబ్బప్పు మాత్రమే అని, సాధారణ వడ్డీ అని రాసుకుందాం. అప్పుడు మీకు డబ్బులు ముడతాయి. లేదంటే మీరు ఆ పాత ఇంటి గోడలను తీసుకుని వెళ్లాల్సిందే. ఆ గోడలకు మీరు సున్నం వేసుకుంటారో రంగే వేసుకుంటారో మీ ఇష్టం. సుబ్బయ్య చేసేదేమీ లేక పాత ఇంటి కోసం న్యాయ పోరాటం చేస్తే నష్టమేనని, ఉన్న పరువు కూడా పోతుందని గ్రహించి,
సరే తల్లి, నువ్వే గెలిచావు. నీ తెలివితేటల ముందు నా ఎత్తులు పారవలే గాని ఇంకెప్పుడు నీ జోలికి రాను. ఇదిగో పత్రం.
సుబ్బయ్య ఆ పత్రాన్ని గ్రామ పెద్ద చేతికిచ్చాడు. రామయ్య దాన్ని అందరి ముందే చించేశాడు.
సుబ్బయ్య, ఇంకెప్పుడు ఇలాంటి మోసపూరిత ఒప్పందాలు రాయకు. మల్లమ్మ లాంటి తెలివైన ఆడపడుచు ఉండబట్టి రాజారెడ్డి బ్రతికిపోయాడు. మల్లమ్మ, నీ ధైర్యాన్ని మెచ్చుకోవాల్సిందే. ఊరందరికీ నువ్వు ఆదర్శం.
జై మల్లమ్మ, జై జై మల్లమ్మ.
జై మల్లమ్మ, జై జై మల్లమ్మ.
ధన్యవాదాలు పెద్దయ్య. కష్టంలో ఉన్నప్పుడు భర్తకు అండగా నిలబడడం భార్య ధర్మం. బుద్ధి బలం ముందు కండబలం ధనబలం ఎప్పుడు ఓడిపోతాయని మా నాన్నగారు చెప్పేవారు. ఈ రోజు అది నిజమైంది. సాయంత్రం రాజారెడ్డి మల్లమ్మ తమ ఇంటిలో దీపం పెడుతున్నారు. ఇల్లు ప్రశాంతంగా ఉంది. రాజారెడ్డి మల్లమ్మ వైపు ఆరాధనగా చూస్తూ,
మల్లమ్మ, నువ్వు నిజంగా సాక్షాత్తు అన్నపూర్ణవే కాదు, సరస్వతీదేవి కూడా. ఈరోజు నువ్వు లేకపోతే నేనేమైపోయేవాణ్ణు. ఆ సుబ్బయ్య చేతిలో కీలుబొమ్మనైపోయేవాణ్ణి. నేను అమాయకుణ్ణి, కానీ నాకు నీలాంటి భార్య దొరకటం నా పూర్వజన్మ సుకృతం.
చాలు చాలేండి పొగడ్తలు. మొగుడు అమాయకుడైతే పెళ్ళాం తెలివిగా ఉండక తప్పదు కదా. సంసారంలో ఒకరికి బలం లేనప్పుడు మరొకరు బలంగా నిలబడాలి. అయినా ఆ సుబ్బయ్య మళ్ళీ మన ఛాయలకు రాడులేండి. కాని ఈసారి ఎక్కడైనా సంతకం పెట్టేటప్పుడు ఒకసారి చదివి నన్ను అడిగి పెట్టండి.
తప్పకుండా మల్లమ్మ, ఇకపై ఏ పని చేసినా నిన్ను అడిగే చేస్తాను. నువ్వు చెప్పినట్టే వింటాను.
సరేగాని ఆకలేస్తుంది అన్నారు కదా, రండి వేడివేడి అన్నం వడ్డిస్తాను. నిన్నటి నుండి పస్తులున్నారు. ఆ గోంగూర పచ్చడి వేసుకుని తృప్తిగా తినండి.
ఇప్పుడు అన్నం అమృతంలా ఉంటుంది. మన ఇల్లు మన పొలం మనకే దక్కాయిగా. ఈ రోజు నిజమైన పండగ రోజు.
మనిషికి ఎంత ఆస్తున్నా కష్టకాలంలో ఆదుకునే తెలివితేటలు తోడుగా నిలిచే కుటుంబమే నిజమైన సంపద. మల్లమ్మ తన వాక్చాతుర్యంతో, సమయస్ఫూర్తితో తన కుటుంబాన్ని రక్షించుకుంది. ఆడది అబల కాదు, సబల అని నిరూపించింది. రాజారెడ్డి, మల్లమ్మలు ఆ తర్వాత ఎంతో ఆనందంగా జాగ్రత్తగా జీవించారు. ఈ కథలోని నీతేంటంటే, ఆపదొచ్చినప్పుడు భయపడకూడదు, ధైర్యంగా ఆలోచించాలి. తెలివుంటే ఎంతటి సమస్యనైనా పరిష్కరించుకోవచ్చు. అప్పు కోసం ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టకూడదు. గోదావరి తీరంలో ఉన్న ధవళేశ్వరం గ్రామం. మధ్యాహ్నం 12 గంటలు. ఎండ మండిపోతుంది. ఊరి మధ్యలో గౌరమ్మ నడిపే పూటకూళ్ల ఇల్లు ఉంది. అది పెంకుటిల్లు. ముందు పెద్ద అరుగు. ఆ అరుగు మీద కొంతమంది బాటసారులు, ఊరి జనం భోజనం కోసం వేచి ఉన్నారు. నర్సయ్య అనే నడివయసు బాటసారి భుజాన ఒక మూటతో ఆయాసపడుతూ ఆ వీధిలోకొచ్చాడు. అక్కడ అరుగు మీద కూర్చున్న సోమయ్యను పలకరించాడు.
అయ్యా నమస్కారం. నేను పరదేశిని, పనెత్తుక్కుంటూ ఈ ఊరొచ్చాను. కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. ఈ ఊళ్ళో రూపాయికి కడుపు నిండా అన్నం పెట్టి ఇల్లేదన్నా ఉందా?
సోమయ్య విసనకర్రతో విసురుకుంటూ నరసయ్యను పైనుండి కిందకు చూసి,
రూపాయికా? ఈ రోజుల్లో రూపాయికి మంచినీళ్ళు కూడా పుట్టట్లేదు. అయినా ఈ ఊళ్ళో భోజనం దొరికేది ఒక్కచోటే. అదిగో ఆ వేప చెట్టు కింద ఉన్న ఇల్లు కనిపిస్తుందా? అదే గౌరమ్మ పూటకోళ్ళిల్లు. ఓహో, ఆవిడ బాగా పెడుతుందా అయ్యా? బాగా పెడుతుంది. కానీ ఆవిడ నోరు కూడా బాగానే లేస్తుంది. ఆవిడ పేరే గౌరమ్మ గాని ఊరంతా గయ్యాలి గౌరమ్మ అంటారు. డబ్బు విషయంలో, వడ్డించే విషయంలో చాలా ఖచ్చితం. చేతిలో డబ్బుంటేనే లోపలికి అడుగుపెట్టు, లేదంటే నాలాగా ఇలా బయటగాలి పీల్చుకుంటూ కూర్చోవాలి. నా దగ్గరున్నది కొంచెమేనయ్యా, ఆకలి మాత్రం ప్రాణం తీస్తుంది. ఏదేమైనా ఇల్లు అడుగుతాను. వెళ్ళు వెళ్ళు, కానీ జాగ్రత్త. ఆవిడకి కోపం వస్తే గరిటెతోనే సమాధానం చెప్పుద్ది. నేను కూడా అక్కడికే వెళ్తున్నాను గాని రా.
ఇద్దరూ గౌరమ్మ ఇంటికి వెళ్లారు. లోపల నుండి గుమగుమలాడే వాసనలు వస్తున్నాయి. గౌరమ్మ వయసు 50 ఏళ్లు. గంభీరంగా వడ్డిస్తోంది. గౌరమ్మ గట్టిగా అరుస్తూ, ఏమయ్యా సాంబయ్యా, ఆ విస్తరలో అన్నం ఎందుకు వదిలేశావు? అన్నం పరబ్రహ్మ స్వరూపమని తెలీదా? మొత్తం ఊడ్చుకుని తిను, లేదంటే రేపటి నుండి నా ఇంటి గడప తొక్కనివ్వను.
అయ్యో లేదమ్మా, కడుపు నిండిపోయింది, ఏంక పట్టదు.
పట్టనప్పుడు తక్కువ వేయించుకోవాలి. విస్తరిలో వదిలితే నాకు ఒళ్ళు మండుతుంది. పక్కనున్న పని మనిషి లక్ష్మితో, లక్ష్మి, ఆ సాంబయ్య దగ్గర ఇంకో 2 అనాలు దండగ వసూలు చెయ్యి, అన్నం వృధా చేసినందుకు.
అమ్మో, 2 అనాలా? నా దగ్గర లేవమ్మా.
లేకపోతే పెరట్లో ఉన్న కట్టెల మోపు కొట్టి వెళ్ళు. నా దగ్గర ఉచితం అంటూ ఏమీ ఉండదు. సోమయ్యను చూసి, ఏవయ్యా సోమయ్య, అరుగు మీద కూర్చుని ముచ్చట్లు పెట్టింది చాలు, తినడానికి వచ్చావా లేక నా ఇంటి మీద నిఘా వేయడానికి వచ్చావా? సోమయ్య నసుగుతూ,
ఆకలేస్తుంది గౌరమ్మ గారు, అందుకే వచ్చాను. కానీ ఈరోజు నా దగ్గర చిల్లరలేదు, ఖాతా రాసుకోకూడదా?
ఖాతాలా? ఆ పాత ఖాతాలే ఇంకా తీరలేదు. అప్పు రేపు ఆస్తి మాపు అన్నట్టుంది నీ వ్యవహారం. డబ్బులుంటేనే విస్తరి ముందు కూర్చో, లేదంటే ఆ మంచినీళ్ళ కొండ దగ్గర నీళ్లు తాగి వెళ్ళు. సోమయ్య నర్సయ్యను చూపిస్తూ,
సరేలే, నా సంగతి తర్వాత. ఇదిగో ఈ కొత్త మనిషి వచ్చాడు చూడు, ఏదో ఆకలి అంటున్నాడు.
నర్సయ్య భయపడుతూ ముందుకొచ్చాడు. గౌరమ్మ అతని వైపు తీక్షణంగా చూసింది.
నమస్కారం అమ్మగారు, నా పేరు నర్సయ్య, పక్కసీమ నుండి వచ్చాను. బాగా ఆకలిగా ఉంది.
ఆ ఆకలి అందరికీ ఉంటుంది నాయనా, జోబులో ఏముందో చెప్పు.
నా దగ్గర కేవలం 8 అనాలున్నాయి తల్లి. మీ భోజనం ధర రూపాయని విన్నాను, సగం కడుపుకైనా పెడతారా?
నా ఇల్లు వ్యాపారం కొట్టు కాదు, సగం సగం అమ్మడానికి. ఇక్కడ పెడితే కడుపు నిండా పెడతాను, లేకపోతే లేదు. అయినా 8 అనాలతో వచ్చావా? సోమయ్య మధ్యలో దూరి,
చూసావా గౌరమ్మ, వీడి దగ్గర డబ్బుల్లేవు, పంపించే. ఎవరైనా ధర్మసత్రం ఉంటే చూసుకోమను. ధర్మసత్రాలు వెతికే ఓపిక లేదు తల్లి, కళ్ళు తిరుగుతున్నాయి. ఈ 8 అనాలు తీసుకోండి. మిగతా 8 అనాలకి నేను మీ ఇంట్లో ఏ పని చెప్పినా చేస్తాను. గిన్నెలైనా తోముతాను, నీళ్ళైనా తోడతాను.
గౌరమ్మ ఒక్క క్షణం ఆలోచించి, పని చేస్తావా? చూస్తే బక్కగా ఉన్నావు, నా పెరట్లో బావి లోతు ఎక్కువ, 10 బిందెల నీళ్లు తోడగలవా?
అది కాదు తల్లి, 20 అయినా తోడతాను. ముందు పిడికెడు అన్నం పెట్టండి.
మాట నిలబెట్టుకోలేకపోతే నా చేతిలో ఉన్న ఈ గరిట వీపు మీద తాండవమాడుతుంది. ఇక లక్ష్మితో, లక్ష్మి, వీడికి ఆ మూల విస్తర వెయ్యి, వేడన్నం, ఆవకాయ కూర, ముద్దపప్పు, నెయ్యి అన్ని వడ్డించు. డబ్బు తక్కువ ఇచ్చాడని కూర తక్కువ వెయ్యకు. సోమయ్య ఆశ్చర్యంగా,
ఏంటి గౌరమ్మ, వాడు సగం డబ్బిస్తే రాజభోగం పెడతావా? నేనేమో ఖాతా అడిగితే కుదరదంటావా?
వాడు కష్టపడతానని అంటున్నాడు సోమయ్య. నువ్వు మాటలతో కాలక్షేపం చేస్తావు. కష్టపడేవాడికి పెట్టడంలో తప్పులేదు. నువ్వు కూడా వెళ్ళి కూర్చో. నీ పాత బాకీ తర్వాత చూసుకుందాం, కానీ ఈ రోజు డబ్బులు ఇవ్వాల్సిందే.
నర్సయ్య, సోమయ్య పక్కపక్కనే కూర్చున్నారు. లక్ష్మి వడ్డిస్తోంది. గౌరమ్మ దగ్గరుండి పర్యవేక్షిస్తుంది. నర్సయ్య అన్నం కలుపుకుంటూ,
అబ్బా, ఏముంది తల్లి నీ వంట! ఈ వంకాయ కూర చూస్తుంటేనే నోరూరిపోతుంది.
ఒక్క ముద్ద నోట్లో పెట్టుకుని,
హాహా, స్వర్గం అంటే ఇదేనేమో. మా ఊళ్ళో మా అమ్మ చనిపోయినాక ఇంత కమ్మని వంట మళ్ళీ ఇప్పుడే తింటున్నాను.
గౌరమ్మ చిరునవ్వుతో, మాటలు కాదు తిను. ఆ పప్పులో నెయ్యేసుకో. నెయ్యి లేకపోతే తిండికి రుచి ఎక్కడది? సోమయ్య ఈర్ష్యగా,
గౌరమ్మ, వాడికి నెయ్యి ఎక్కువైంది చూడు, నాకేమో చొక్కా వేశావు.
వాడు ఆకలితో ఉన్నాడు సోమయ్య, నీలాగా రుచుల కోసం రాలేదు. తిన్నదానికి న్యాయం చేస్తాడు. నువ్వు నోరు మూసుకుని ఆ సాంబారు వేయించుకో. నర్సయ్య సాంబారు తాగుతూ,
అమ్మగారు, ఈ సాంబార్లో ఏమేశారు? ఇంత రుచిగా ఉంది. మునక్కాయలు వెన్నలా ఉడికే.
ప్రేమ, ఖచ్చితత్వం రెండూ వేశాను నర్సయ్య. వండేటప్పుడు శ్రద్ధ లేకపోతే తినేవాడికి తృప్తుండదు. నా దగ్గరకు వచ్చినవాడు కడుపు నిండా తినాలి, కాని ఒక్క మెతుకు వృధా చేయకూడదు. అదే నా నియమం. సోమయ్య మెల్లిగా నర్సయ్యతో,
చూశావా, ఆవిడ పొగట్టలుగు పడిపోతుంది. నువ్వు భలేగా బుట్టలో వేసుకున్నావురా, పనిచేయకుండానే తప్పించుకోవచ్చు చూడు. ఛీ, అన్నం పెట్టిన దేవతని మోసం చేస్తానా? మాటిచ్చానుగా, తప్పకుండా పనిచేస్తాను.
భోజనమయ్యాక నర్సయ్య చేతులు కడుక్కొని గౌరమ్మ దగ్గరికి వచ్చాడు.
అమ్మగారు, కడుపు నిండింది, ఆత్మారాముడు శాంతించాడు. ఇప్పుడు చెప్పండమ్మా, బావిలో నీళ్లు తోడాలా లేక కట్టెలు మోపు కట్టాలా?
గౌరమ్మ తాంబూలం నములుతూ, అంత తొందర ఎందుకు నర్సయ్య, కాసేపు విశ్రాంతి తీసుకో.
వద్దు తల్లి, తిన్న తిండికి పని చేయకపోతే అది ఒంటి పట్టదు. పని చూపించండి.
సోమయ్య అప్పుడే చేతులు కడుక్కుంటూ,
గౌరమ్మ, నేను వెళ్తాను, డబ్బులు రేపిస్తానులే.
ఆగు సోమయ్య, ఎక్కడికి పారిపోతున్నావు? నరసయ్య కొత్తవాడైనా పని అడిగాడు. నువ్వు పాత మనిషివి, డబ్బులెగ్గొట్టి పోదామనుకుంటున్నావా?
అయ్యో లేదమ్మా, ఇప్పుడు నిజంగానే లేవు. కావాలంటే నన్ను సోదా చేసుకో.
నాకు తెలుసు నీ దగ్గర లేవని, అందుకే ఈరోజు నరసయ్యతో పాటు నువ్వు కూడా పనిచేయాలి.
నేనా? నేను పనిచేయడమా? నేను ఈ ఊళ్ళో పెద్ద మనిషిని గౌరమ్మా.
అప్పు చేసి ఎగ్గొట్టేవాడు పెద్ద మనిషి కాడయ్యా. నరసయ్య బావిలో నీళ్లు తోడతాడు, నువ్వు ఆ నీళ్లను మోసుకొనొచ్చి పెరట్లో ఉన్న అరటి చెట్లకు పోయాలి. ఇదే నీకు శిక్ష. నర్సయ్య నవ్వుతూ,
రండి సోమయ్య గారు, ఇద్దరం కలిస్తే పని తొందరగా అయిపోద్ది. నా కర్మ, అన్నం కోసం కూలి పని చేయాల్సి వస్తుంది. అంతా వీడి వల్లే. వీడు పని అడక్కపోతే నేను మెల్లగా జారుకునేవాణ్ణి.
పెరట్లో నర్సయ్య చకచక బావిలో నుండి నీళ్లు తోడుతున్నాడు. సోమయ్య మొహం ముడుచుకుని బిందెలు మోస్తున్నాడు. గౌరమ్మ అరుగు మీద కూర్చొని చూస్తోంది. నర్సయ్య నీళ్లు తోడుతూ,
సోమయ్య గారు, తొందరగా రండి, నీళ్లు వృధా అవుతున్నాయి. గౌరమ్మ గారు చూస్తే ఊరుకోరు.
సోమయ్య ఆయాసపడుతూ,
ఆగరా బాబు, నా నడుము విరిగిపోతుంది. నీకేం అలవాటుంది, నాకైతే ప్రాణం పోతుంది. అసలు ఆవిడ రాక్షసిరా, డబ్బు లేకపోతే ఇంత కష్టపెట్టాలా? అలా అనకండి, ఆవిడ మనకు అన్నం పెట్టింది, ఆ రుణం తీర్చుకుంటున్నాం. శ్రమలో ఉన్న సుఖం మీకు తెలీదు. చూడండి, ఆ అరటి చెట్లు నీళ్లు తాగి ఎంత కలకల్లాడుతున్నాయో.
చెట్లు బావున్నాయి, నేను బాగోలేను. రేపటి నుండి ఇద్దరి దాపుల్లోకి రాను.
ఒక గంట తర్వాత పని పూర్తయింది. నర్సయ్య, సోమయ్య గౌరమ్మ దగ్గరకొచ్చారు. గౌరమ్మ నర్సయ్యను చూసి, శాబాష్ నర్సయ్య, చెప్పిన మాట నిలబెట్టుకున్నావు. 20 బిందెలన్నావు, 30 తోడవు. నీలాంటి పనిమంతుడు ఈ రోజుల్లో అరుదు.
మీ దయతల్లి, నాకు పనంటే దైవం.
గౌరమ్మ సోమయ్యను చూసి, ఏమయ్యా సోమయ్య, ముఖం ఎలా పెట్టావు? నీళ్లు మోస్తే నీ గౌరవం ఏమైనా తగ్గిందా? అప్పు చేసి తప్పించుకుని తిరిగేదానికంటే కష్టపడి బతకడంలోనే గౌరవం ఉంది. సోమయ్య తలదించుకుని,
తప్పు జరిగిపోయింది గౌరమ్మ, ఇకెప్పుడూ బాకీ పెట్టను. డబ్బులుంటేనే వస్తాను.
మంచిది. లోపలికెళ్ళి ఒక మూట తెచ్చింది. నర్సయ్య, ఇదిగో తీసుకో.
ఏంటమ్మా ఇది?
ఇందులో 4 రోజులకి సరిపడా పులిహోర, రొట్టెలు ఉన్నాయి. నువ్వు పని వెతుక్కుంటూ వెళ్తున్నావు కదా, దారిలో ఆకలేస్తుంది. నర్సయ్య కళ్ళనీళ్లతో,
అయ్యో వద్దు తల్లి, ఇప్పటికే మీ రుణం తీర్చుకోలేను. మళ్ళీ ఇవన్నీ ఎందుకు?
ఇది కూలీ కాదు నాయనా, బహుమతి. నువ్వు నిజాయితీపరుడివి. అడిగిందే తడవుగా పనిచేశావు. నీలాంటి వాళ్ళు పస్తులుండకూడదు. తీసుకో. సోమయ్య ఆశ్చర్యంగా,
గౌరమ్మ, నువ్వు గయ్యాలు అనుకున్నాను గాని ఇంత మంచిదానం అనుకోలేదు.
గయ్యాలిని సోమరిపోతులకు మాత్రమే సోమయ్య, కష్టజీవులకు నేను అమ్మని. నర్సయ్య, నీకు ఈ ఊర్లో పని దొరక్కపోతే మళ్ళీ నా దగ్గరికే రా. నా దగ్గర నీలాంటి నమ్మకస్తులు కావాలి.
తప్పకుండా అమ్మగారు, మీరు చూపించిన ఆదరణ నేను జన్మలో మర్చిపోను. ఈ ఊరు నాకు అమ్మ ఒళ్ళా అనిపిస్తుంది. నేనిక్కడే ఉండి మీ దగ్గరే పనిచేస్తాను. ఏమంటారు?
సంతోషం. ఈ రోజు నుండే పనిలో చేర్పు. నీకు 3 పూట్ల తిండి, ఉండడానికి చోటు, నెల నెల జీతం ఇస్తాను. సోమయ్య సరదాగా,
గౌరమ్మ, మరి నాకు కూడా పనిస్తావా?
నీకా? నీకు తినే పని, నిద్రపోయే పని తప్ప ఇంకేం రావు సోమయ్య. నువ్విలా అప్పుడప్పుడు వచ్చి నీళ్లు మోసి వెళ్తుంటే చాలు. అందరూ నవ్వారు. నర్సయ్య ముఖంలో ఆనందం వెల్లువిరిసింది. ఆ విధంగా ఆకలితో వచ్చిన నర్సయ్యకు పూటకూలమ్మ గౌరమ్మ ఆశ్రయం దొరికింది. సోమయ్యకు శ్రమ విలువ తెలిసింది. ఊరి జనం గౌరమ్మను కేవలం గయ్యాలిగానే కాకుండా కఠినత్వం వెనుక ఉన్న కరుణామయిగా గుర్తించారు. కష్టపడే తత్వం ఉంటే ఆకలికి భయపడాల్సిన పనే లేదు. నిజాయితీ, పని పట్ల శ్రద్ధ ఉంటే ఎక్కడైనా గౌరవం, ఆదరణ దొరుకుతాయి.